ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై పన్నెండు నుంచి కుంభం నుంచి మకర రాశిలోకి శని వక్ర గమనంలోకి వెళ్ళడం వలన కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాశుల్లో మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మర్చిపోకండి, జూలై పన్నెండు నుంచి కుంభం నుంచి మకర రాశిలోకి శని ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. జూన్ ఐదున శని వక్రం వలన కుంభరాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించాడు. శని ప్రభావం వల్ల ఈ రాశుల జీవితాల్లో శుభ ప్రభావాన్ని చూపుతాయి. జూలై పన్నెండు తర్వాత ఈ రాశుల వారి జీవితంలో అనూహ్య మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. శని పేరు వింటేనే భయం వేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడు ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. శని గ్రహ సంచారం చాలా నెమ్మదిగా ఉంటుంది. అందుకే శని ఒక రాశి నుండి మరొక రాశికి చేరుకోవడానికి దాదాపు రెండున్నర సంవత్సరాలు పడుతుంది. ఇప్పటికే కుంభరాశిలో వక్రంలో ఉన్న శని ఇప్పుడు కుంభరాశిని వీడి మకర రాశిలోకి వెళ్తున్నాడు. మకరంలో కూడా శని వక్రంలోనే ఉంటాడు. శని రెండు దశల్లో కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన కుంభరాశిలోకి ప్రవేశించిన శనీశ్వరుడు ఇప్పుడు జూలై పన్నెండు నుంచి కుంభరాశిని వీడి మకరంలోకి రానున్నాడు. ఇక్కడ కొన్ని నెలలు ఉండిన తర్వాత కుంభరాశిలోకి వెళ్తుంది. మరి ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తాడంటే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శనీశ్వరుడు మకరంలోకి ప్రవేశించడం వల్ల మేషరాశి వారు డబ్బు పరంగా కొంత నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ శని మీ రాశి నుండి పదవ స్థానం ఉండటం వల్ల లాభాలను చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకరంలోకి వెళ్ళడం వల్ల ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న విషయాల్లో విజయం కూడా సాధిస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి శని మకర రాశిలోకి వక్రగమనంలో ప్రవేశించడం వల్ల సింహరాశికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఈ రాశి మకర శని ఆరో స్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఇదే సమయంలో మీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం నియంత్రణ, క్రమశిక్షణ కలిగి ఉండడం వల్ల మీకు లాభం కలుగుతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి శని మకరంలోకి వెళ్ళడం వల్ల మీరు అఖండమైన విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్న సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అలాగే ఆర్థిక అంశాల్లో కూడా విజయాలు పొందుకునే కన్యరాశి వారిగా ఉన్నారు. ఇక తులారాశి. తులారాశి వారికి శని ఐదో ఇంటి నుంచి నాలుగో మార్గంలోకి, వక్ర మార్గంలోకి వెళ్తున్నాడు.
ఇక్కడ ఇది మీకు గొప్ప ప్రయోజనకరమైన మార్గం. పిల్లల వైపు నుండి చూస్తే పిల్లలకు విద్య, శ్రేయస్సు, ఉద్యోగం మొదలైన వాటికి సంబంధించిన మంచి విద్య లభిస్తుంది. పిల్లలు తమ లక్ష్యాలను సాధించడంలో విజయాన్ని సాధిస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శని చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా ఎలాంటి ప్రయాస లేకుండా పూర్తి చేస్తారు. జీవితంలో చాలా విషయాలకు మంచి ఫలితాలు వస్తాయి, కానీ వాటిలో కొంత ఆలస్యం అవుతాయి. మొత్తానికి శని వక్రగమనం వల్ల ధనుసు రాశి వారు అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి మీ రాసులు ఇందులో కానీ ఉంటే మీకు హ్యాట్సాప్. ఒక్కసారి మీరు అంచనా వేసుకోండి. ఇది జూలై పన్నెండు నుంచి శని కుంభరాశిలోకి నుంచి కుంభరాశి నుంచి మకర రాశిలోకి వెళ్ళడం వల్ల మీకు చాలా లాభం కలగబోతుంది. Thank you thank you for watching.